బోడుపల్ వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా చిన్న క్రాంతి కాలనీ వినాయక ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసినటువంటి వినాయక మండపం ఆవరణలో జిఎన్కే కన్స్ట్రక్షన్ అధినేత గోర్కే నరసింహ కురుమ ఆధ్వర్యంలో శుక్రవారం మహా అన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్పొరేటర్ బింగి జంగయ్య యాదవ్ కొత్త రావి గౌడ్ ప్రభాకర్ గౌడ్ విక్రమ్ గౌడ్ మురళి గౌడ్ పాల్గొని పూజా కార్యక్రమాలు నిర్వహించి మహా అన్న ప్రసాద వితరణ ప్రారంభించారు ముఖ్య అతిథులను గోర్గే నరసింహ కురుమ ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమంలో తిరుపతి రాజు నిల్గొండ వెంకటేష్ గౌడ్ కొలుకులపల్లి శ్రీనివాస్ బాపి రాజు విక్రమ్ గౌడ్ వీరమల్ల శివ పటేల్ సంజీవ్ రామరాజు ఆర్లా ప్రవీణ్ ఉమేష్ రాజేందర్ రెడ్డి మల్లా మల్లేష్ కురుమ సంతోష్ కుమార్ రామ్ రెడ్డి శ్రీనివాస్ చారి రవీందర్ నవీన్ రెడ్డి ప్రవీణ్ యాదవ్ మల్లేష్ కురుమ శ్రీధర్ యాదవ్ సతీష్ యాకాస్వామి కురుమ బీసు నరేష్ గౌడ్ ఉమేష్ శివరాత్రి నరేష్ తదితరులు పాల్గొన్నారు

રાઇટ right આ <laughs> జనక్రాంతి కాలోని భక్తులందరికీ ఇచ్చేసినటువంటి గణనాథుని ప్రసాదము మన జిఎన్కే కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో జరుగు జరుగుతున్నారు ఈ భక్తులందరూ వచ్చి దేవుని తన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి బింగి పాపన యాదవ్ గారికి చిన్న తోటప్పుడు ఆటోమేటిక్ గా స్విచ్ ఆఫ్ అవుతుంది కాబట్టి స్టేజ్ వద్దకు తీసుకొచ్చి ఇవ్వగలరని మనవి ఉండాలి కాబట్టి ఆ ఫోన్ తీసుకుపోయిన వ్యక్తులు దయచేసి అధ్యక్షులు అరుణాన్న గారికి సతీష్ గారు షాలోతో సన్మానిస్తున్నారు అంటే మీరు హెఫినైజ్ చేద్దామని ఆయన వేరే లేదు అన్నా ఇక్కడ చూడాలి ఇక్కడ ఇక్కడ యోగి యోగి ముందు యోగి అన్న అన్నమ్మనా అన్న ముందు ముందు అన్న సన్మానిస్తున్నారు మధ్య మధ్యలో యోగి బాయి ఇక్కడ ఇక్కడ శ్రీను నడు సుమా చిత్రకారుని కూడా పేరుంది అన్న నాకు కొద్దిగా పరిచయం తక్కువ మాత్రం చెప్పలేకపోయినా నాకు వాక్చాతుర్యం ఉన్నప్పటికీ అన్న గురించి తెలియగా మాట్లాడలేకపోయినా సంతోషం అన్నా కి అన్న గారు సన్మానిస్తారు అదే విధంగా వర్షకు వచ్చింది కాబట్టి తిరుపతి రాజు కూడా కాలనీ పెద్దలు ారు అన్నగారికి షామతో సన్మానిస్తారు ప్రశాంత్ గారికి కొల్కులపల్లి శ్రీనివాస్ గారు షామతో సన్మా చిన్నక్రాంతి కాలోనీ భక్తులందరికీ ఇచ్చేసినటువంటి గణనాథుని ప్రసాదము మన జిఎన్కే కన్స్ట్రక్షన్ ఆధ్వర్యంలో జరుగు జరుగు జరుగుతున్నారు మీ భక్తులందరూ వచ్చి దేవుని రాజేందర్ రెడ్డి గారు షాలతో సన్మానిస్తున్నారు గారికి వెంకటేష్ గౌడ్ గారు షాలతో మా అవమానాన్ని మన్నించి విచ్చేసినందుకు పేరు పేరున ధన్యవాదాలు ఉంటుంది దయచేసి అందరూ సహకరించాలి అమ్మవారి కార్యక్రమానికి